రోజున నాగేశ్వరరావు వెంకటలక్ష్మి దంపతులు ముందుగా కళ్యాణం చేపించారు. మనం లేటుగా లేకుండా వారికి కళ్యాణం ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వారి కళ్యాణం చేసుకున్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు దేవుళ్ళకు కళ్యాణం చేస్తే ఎలా ఉంది, టోటల్గా వాళ్ళ కుటుంబంలో కళ్యాణం చేయబోతున్న ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది, ఈ కళ్యాణ వైభోగం, ఈ యొక్క గోదాదేవి విశిష్టత ఏందనేది వీళ్ళు చెప్తారు. అమ్మ నమస్కారం. ఈ యొక్క కళ్యాణం చేసినందుకు మీకు ఎలా అనిపిస్తుంది, ఏ విధంగా అనిపిస్తుంది చెప్పండి. మీ పేరు చెప్పి ఈరోజు కళ్యాణం కానీ, ఈ పంతులు గారి అనుబంధం కానీ, బంధువుల మధ్యన మీరు చేసుకున్న కళ్యాణం అనేది ఎట్లా ఉందనేది చెప్పండి.
కళ్యాణం ఇక్కడ బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ అందరూ వస్తూనే ఉంటారు. అందరూ చేస్తారు. దీపాల పూజ అన్నీ ఉంటాయి.
ఇది మేము రెండోసారి జరిపిస్తున్న కళ్యాణం.
ఇది రెండోసారి చేపిస్తున్నామండి. అన్ని పూజలు జరుగుతున్నాయండి ఇక్కడ.
సార్ కొంచెం వాల్యూమ్ పెంచండి, అన్నం పెడతాం.
ఇది రెండోసారి అండి మేము కళ్యాణం చేయించుకోవడం. ఫస్ట్ టైం 4 days back చేయించుకున్నాము. ఇది రెండోసారి. చాలా చాలా బాగా జరుగుతుంది, అన్నీ బాగా చేస్తారు ఇక్కడ కళ్యాణం అది. Wish happy Bhogi and Sankranti.
ఇప్పుడు మా శ్రీనివాసరావు సారు చాలా అద్భుతమైనగా, శ్రీనివాసరావు పేరు శ్రీనివాస్ గారు, సుజాత గారు ఉన్నారు. శ్రీనివాస్ సార్ గురించి మనకు తెలిసిందే, చెప్పనక్కర్లేదు. అన్నిట్లలో యాక్టివ్గా ఉంటాడు. ఒక హనుమంతునికి తోక ఉన్నట్టు తోక ఒకటే తక్కువ ఉంది కానీ అన్నిట్లలో అంటే తప్పుగా అనుకోవద్దు, యాక్టివ్గా ఉంటాడు. చాలా అందరినీ కూడా యాక్టివ్ చేస్తుంటారు. సో శ్రీనివాస్ సార్ గారి గురించి, సార్ నమస్తే. ముందుగా మీకు భోగి శుభాకాంక్షలు. మరి ఈరోజు కళ్యాణం గురించి చూశారు కదా, మాటలోనే బాంబులు వెళ్తాయి.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
కళ్యాణం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
కళ్యాణం చేసి ఇక్కడ బాగుంది. అందరూ కలిసి అందరూ చేస్తారు, బాగుంటారు, అందరూ బాగుంటారు. అందరూ కలిసి బాగా చేస్తారు. అందరూ అందరూ ఆనందంగా ఉంటాము. అందరం కలిసి ఆడుతూ పాడుతూ కళ్యాణం చేస్తాము. అంతే.
అంతే. అమ్మని
అందరికి భోగి శుభాకాంక్షలు అని చెప్పండి.
భోగి శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు.
సంక్రాంతి సంక్రాంతి
భోగి శుభాకాంక్షలు.
సంక్రాంతి.
సంక్రాంతి.
మీ పేరు?
సుజాత.
సో ఈరోజు కళ్యాణం ఎట్లా అనిపించింది? మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
బాగుంది,
సో ఆ కళ్యాణం చేసే ముందు కళ్యాణం చేసేది ఎట్లా అనుభవం వచ్చింది?
బాగుంది, మంచిగా అనిపించింది. దేవుడి కళ్యాణం బాగుంది.
వాళ్ళకి అని వాళ్ళకి నమస్కారం అమ్మ.
మీరు మాట్లాడద్దాం, మాట్లాడుతున్నానే తెలుసు.
నమస్తే అండి, నా పేరు ప్రియాంక.
సో చెప్పండి ఈరోజు ఎక్స్పీరియన్స్. మన యూత్ కూడా ఈ యొక్క దేవుని కళ్యాణం అంటే ముందుంటారు. మరి ఈ రోజున జరిగిన కళ్యాణం, ఈ దేవస్థానం గురించి అనుబంధం, ఈ రోజు బంధువుల నడుమ జరిగినటువంటి అనుబంధం ఒకసారి చెప్పండి.
అవును, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కళ్యాణం జరిపించాము ఈసారి. ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తూ ఉంటాము. పెళ్ళి కాని కన్యలు, పెళ్ళైన వాళ్ళు అందరూ వస్తుంటారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 నుంచి 8 వరకు జరుగుతుంది పూజ. ఎవ్రీ ఇయర్ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకేం చెప్పండి.
చాలా సంతోషంగా ఉంది. గోదాదేవి కళ్యాణంకి అందరూ వచ్చారు, చాలా బాగా జరిగింది.
సో లక్ష్మీ నరసమ్మ గారు ఇక్కడ ఉన్నారు. అమ్మ నమస్తే, మీరు పాటలు కూడా బాగా పాడతారు మాకు తెలుసు, ఇంకా దాచుకోవద్దు టాలెంట్. వెనకాల కూడా అమ్మగారు ఉన్నారు, వారు కూడా వంటలతో పాటు పాటలు కూడా అద్భుతంగా పాడతారు వీళ్ళు. సో ఈ గోదాదేవి కళ్యాణం గురించి ఇద్దరు చెరొక మాట విశేష చెప్పండి.
ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు. మాకు ఈ నెల రోజులు పండగ స్టార్ట్ అయిన నుంచి 14 తారీఖు నుంచి 16 తారీఖు నుంచి 14 తారీఖు వరకు మాకు రోజు పండగే. పొద్దున్నే 5:30కు వస్తాము, మంచిగా పూజ చేస్తాము అందరం. మా లేడీస్ మొత్తము కాలనీ మొత్తం వచ్చేసి లేడీస్ మొత్తం పూజ చేస్తాం. ఇంకా మంచిగా అందరం పాల్గొంటాం. మా పంతులు గారు కూడా చాలా కష్టపడి మా కోసం అందరి కోసం.
చెప్పండి.
దివాలంటే నాయన నువ్వు నేనేం
హ్యాపీ అనిల భోగి శుభాకాంక్షలు.
ఈరోజు కళ్యాణం ఎట్లా అనిపించింది?
బాగా అయింది, మంచిగా ఉంది.
రంగనాథన్ అయ్యవారు ఉన్నారు, అదేవిధంగా మన కమిటీ సభ్యులు కూడా పెద్దలు ఉన్నారు కాబట్టి లాస్ట్గా సరే ఒక నిమిషం అమ్మ. సో అయ్యవారు చెప్పింది ధర్మం ఉంటుంది కాబట్టి ఈ విధంగా డాక్టర్ స్రవంతిరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. సో వారు కూడా ఒక మాట.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముందుగా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈ వికన్ సెక్షన్ వెంకటేశ్వర నగర్ కాలనీ హనుమాన్ టెంపుల్ చాలా ప్రతిష్టమండి, చాలా ఇయర్స్ది. I don't know ఎన్ని ఇయర్స్ అని, బట్ చాలా మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ గత నేను 8 ఇయర్స్ నుండి పాల్గొంటున్నాను. సో కళ్యాణ ఉత్సవాలు చాలా బాగా జరుగుతుంది. నెల రోజుల నుండి గోదాదేవి ఉత్సవాలు, రంగనాథ స్వామి గోదాదేవి ఎవ్రీడే మార్నింగ్ పూజ, మంగళారతులు తీసుకొని మంగళారతుల పూజ అన్నీ చాలా బాగా అవుతుంది. సో ఈ పూజలో ఈ కళ్యాణంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. గోదాదేవిని నమ్మిన వాళ్ళు, కళ్యాణం కాని వాళ్ళు కానీ పూజ చేస్తే మంచి వరుడు దొరుకుతాడని, సో అందరి ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక నెరవేరుతుందని ఒక ప్రతిష్ట చాలా బాగా అవ్విందండి కళ్యాణం. చాలా సంతోషంగా ఉంది. 1 సెకండ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో మాట్లాడతా, మీ పేరు? ఉమాదేవి గారు ఉన్నారు, వారు కూడా ఒక మాట.
హలో, అందరికి జై శ్రీమన్నారాయణ. నా పేరు ఉమాదేవి. ఇక్కడ Hanuman temple VK section Venkateswara Nagar colony. ప్రతిరోజు 5 గంటలకు లేచి గుడికి వస్తామండి మేము అందరము. పంతులు గారు రంగాచార్యుల వారు చాలా బాగా పూజ చేయిస్తున్నారు.
ప్రతిరోజు వస్తున్నామండి ఇక్కడికి. చాలా బాగా అనిపిస్తుంది మాకు. నెల రోజులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నాము ఇందులో. అందరి మా కాలనీ వాళ్ళందరూ చాలా బాగా చేసుకుంటున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
వారితోని ఈ యొక్క కార్యక్రమం ముగించుకుందాం. అయ్యవారు నమస్కారం. ముందుగా మీకు భోగి శుభాకాంక్షలు. కళ్యాణం చేసి అలసిపోయినారు, ఎక్కువ ఆకలి అయితే ఎలుకలు తంతాయి కాబట్టి ఒకటే ఒక మాటలో మాట్లాడదాం.
అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. గత 30 సంవత్సరాలుగా ఈ భక్తులంతా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ చక్కగా గోదా రంగనాథుల యొక్క కళ్యాణాన్ని తిలకిస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని పొంది అనేక అనుభవాలు పొందినటువంటి వాళ్ళు అనేక మంది భక్తులున్నారు. ఇక్కడ అనేక మంది కన్నె పిల్లలంటే వివాహం కానటువంటి వాళ్ళకి ఇక్కడ పూజల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు చాలామందికి వివాహాలు జరిగాయి. అలాగే ఎవరెవరు ఏ ఏ కోరికలతో వచ్చారో ఇక్కడికి వాళ్ళ ఆయా కోరికలు కూడా అన్నీ నెరవేరుతూ ఉంటాయి. అంతేకాకుండా అభయాంజనేయ స్వామివారిని అంటే ఎక్కడెక్కడి నుంచో అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దూరంగా వెళ్ళినప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి స్వామివారిని <clears throat> చక్కగా వేడుకుంటూ ఉంటారు, దర్శనం చేసుకుంటూ ఉంటారు. వారి వారి కోరికలన్నీ కూడా చాలామంది వాళ్ళ అనుభవాలు కూడా చెప్తూ ఉంటారు. భగవంతుడి పైన ఎవరికైతే భక్తి ఉంటుందో, ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అందులో భాగంగా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఎంతోమందికి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాయి. ఈ గోదా రంగనాథుల యొక్క కళ్యాణంలో పాల్గొన్నటువంటి వారికి సంతానం కాని వాళ్ళకి ఇక్కడ కూడా ఎంతోమందికి సంతానం కూడా కలిగింది. ఆరు వివాహాలు జరిగాయి, వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం కోసం ఎవరైతే ఆరాటపడుతుంటారో వాళ్ళందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రవీణ్ గారు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు మా ఆలయానికి. అనేక సార్లు ఇక్కడ భజన కార్యక్రమాలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఆయన మంచి భక్తుడు, మంచి కళాకారుడు. ఇలాగా కార్యక్రమాలు నిర్వహిస్తూ.